మంచిగా చూడండి ఎట్లుందో. ఇంకా ఈ పాటికి కూడా ఇంకా పోనే పోలేదు. ఇగో మేము ఇట్లా కొంచెం డిఫరెంట్గా ఓం నామాలు అట్లా రాస్తున్నాము.
Friends, good morning. ఈరోజు బండ్లు తిరుగుతాయి. ఆ బండ్లు తిరిగే వ్లాగ్ ఉంటుంది ఇవాళ. ఊరి వాతావరణం చూసిరా ఎంత మంచిగా, ఈ సౌండ్లు పక్షులు అయితే విధమైన మంచిగా అనిపిస్తుంటది పొద్దున్న లేవంగానే. మనమైతే ఇప్పుడు మటన్ తీసుకురండి పోదాం. మా అమ్మ పొద్దున్న లేచి వర్క్ అంతా ఎలా చేస్తుందో చూడండి. పొద్దున 3:30కి లేచింది, వాటర్ పట్టింది, మొత్తం సాన్పు ఇట్లా మొత్తం టోటల్ సాన్పు వేసింది. మనమైతే ఇప్పుడు మటన్ కాడికి వెళ్దాం, మటన్ తీసుకొని వద్దాము. మటన్కి పోతున్నాం. నవీనన్న చూడండి పొద్దున్న లేవంగానే అయితే వాటర్ ఎట్లా పడుతున్నా. ఊర్లో ఇవంతా కామన్ ఇవి. బాయ్. మంచిగా పోయి అయితే మటన్ తీసుకొని అయితే వద్దాం. ఇది మా ఊరు. చల్లగా చలి పెడుతుంది. అమ్మ స్వెటర్ వేసుకోకుండా వచ్చేసిన. వాళ్ళు ఫోన్ చేస్తారు మటన్ కానీ. పొద్దున్న లేవంగానే చూడండి ఊళ్ళో పబ్లిక్ ఎలా ఉంటారు. ఇక్కడనే మటన్ అన్నాడు మా డాడీ. ఆడ కొడుతున్నారు. మటన్ అయితే తీసుకున్నాం, పోతున్నాం మనం. అందరు చూడండి ముగ్గులు, అందరు ముగ్గులు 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 వేస్తారు. ఇది మా కషీర్ అంటారు, అంటే ఇన్నే గ్రామ పంచాయతీ. అంటే ఇప్పుడైతే కూల్ చేశారు అనుకో. పొద్దున్న లేవగానే అందరు పాలకు లైన్ కట్టారు. మా సరిత చూడండి ముగ్గు రెడీ చేస్తుంది, కలుపుతుంది ముగ్గు వేయడానికి. ఇదంతా నిండిపోతుంది ఇప్పుడు ముగ్గులు వేసి అంతా నింపేస్తారు. ఈయన ఈడ కూడా అంతే. పక్కోళ్ళు చూడు కానీ ముగ్గులు వేస్తారు. తమ్ముడు ముగ్గులు వేస్తున్నాడు. నిన్న సాయంత్రం వచ్చిన అమ్మ. ఎందుకు లేచినావురా గింత పొద్దున్న లేచినా ఏందిరా? నాకు అదే డౌట్ వస్తుంది భయ నీ మీద.
డేలు గింత లేస్తాను.
జోక్ బాగా వేసినావు కానీ ఇంకోసారి చెప్పు.
నేను డైలీ 5 గంటలకు లేస్తాను.
పప్పి ఏం చూస్తున్నావు పప్పి?
ముగ్గులు.
అమ్మ టిఫిన్ బాక్స్ తీసుకొస్తా పోయి ఇంకొక మా సరిత ముగ్గులు స్టార్ట్ చేసింది ఆల్రెడీ. అయితే మనమైతే మటన్ అయితే తీసుకుని వద్దాం. ఇక్కడ బాగానే ఇంటికి పోతున్నా, బాగానే ఇంటికి పోయి తీసుకుని వద్దాం. మా తాతలు మొత్తం వేసేస్తారు ముసలోడు ముగ్గులు. మధు వాళ్ళ ఇంటికాడ వేసిన.
ఇట్లా విలేజ్ స్టైల్. ఆల్రెడీ మనం వంటలకు పోయినప్పుడు చూసారు కదా, మా డాడీ కూర పాలు ఎత్తుండు. ఈయనే బాగానే డాడీ, ఏ మా డాడీ. ఇట్లా వేస్తారు అన్నట్టు ఊళ్ళల్లో. అంటే
పండగ అయినప్పుడు అందరు కలిసి
ఒక కలిసి అందరు కలిసి ఒకటి తీసుకొని వస్తారు. యాట అంటావా? యాట తీసుకొని వచ్చి ఇట్లా కట్ చేసి పొద్దున్న ఇట్లా పాలు వేస్తారు. పాలు అంటే we mean shares, ఒక దాంట్లో షేర్స్ చేస్తారు అన్నట్టు. ఇక పప్పు అయితే ముగ్గులు అయితే వేస్తుంది. స్టార్ట్ అయిపోయినాం, ఎడ్లు కొట్టుకొని రావాలి.
ఇప్పుడే లేచిన, అప్పుడే లేచిన, కానీ మళ్ళీ పడుకుని మళ్ళీ లేచిన.
ఏడుకోమరా అంటే అటు సైడ్ పోమా?
పొద్దు పొద్దుగా లేచి ఏడుకోతారు మొత్తం మంచిగా కనిపిస్తుందా?
కాదురా.
ఇట్లా గుంజుకుంటా. అది కట్ చేయి, మొత్తం కనిపించింది.
వెనకాల మంచి ఇంకా ఊడోలే. టైం ఎంత అవుతుంది తెలుసా?
ఎయిటా?
ఏ 8 ఉందిరా, 8:12 అవుతుంది. వెనకాల ఘోరంగా అసలుకి ఇంకా మంచి అయితే అస్సలకే పోనే పోలే.
చెరువు గట్టు అందాలను ఆస్వాదించడానికి.
మంచి చూడండి ఎట్లుందో, ఇంకా ఈ పాటికి కూడా ఇంకా పోనే పోలేదు. తమ్ముళ్ళు మామిడి కొమ్మలు తీసుకొని వచ్చేస్తారు. సీను కూతురు సేమ్ ఉన్నారు కదా ఇద్దరు ఎర్రగా.
బాయ్ బాయ్ బాయ్.
బాయ్. లాస్ట్ టైం ఏదో బుస్ బుస్ అనేది వేరేటోళ్ళే కదా నాది ఇంటపురం కొట్టుకొచ్చినాయి ఊర్లో. ఇది మీకు వాళ్ళు ఇది ఎక్కడ దొరకంది ఆనిముత్యం, ఒక ఊర్లలోనే దొరుకుతుంది. అడి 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 అడి. ఊరి వాతావరణం ఇట్లుంటది. ఇప్పుడు ఎడ్లు కొట్టుకొచ్చి అయితే కడిగినాక కడిగి మంచిగా పూజిస్తాం అన్నట్టు. అంటే ఇప్పుడు ఏమంటారు అంటే ఎడ్లకు మంచిగా బొట్లు గిట్ల పెట్టి ఎడ్ల కొమ్మలకు నూనె రాసి అట్లుంటది. కాసేపు అయినాక మీకు చూపిస్తే ఎట్లుంటది అనేది.
సందీప్ తీసుకోపోతుండు, బండి రెడీ అవుతుంది. ఆ రాలే గిడోడు పుట్టాడు. ఏ బుడ్డి పుట్టాడు. ఏ
హలో, పర్ మీటింగ్ ఇదంతా. ఇప్పుడైతే వర్క్ అయితే చేస్తున్నాం. మీకైతే టైం ల్యాప్స్ పెడతా, అన్నీ చూసేసేయండి. ఇగో మేము ఇట్లా కొంచెం డిఫరెంట్గా ఓం నామాలు అట్లా రాస్తున్నాము.
శివానా శివానా.
ఇట్లా ఇక్కడ వేసినాము, ఇట్లా కూడా వేసినాము. ఏం చెప్పాలో అర్థమవుతలేదు, ఎందుకంటే వర్క్ మీద ఉన్నాం కదా, వర్క్ మీద ఉన్నప్పుడు ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. ఇట్లా జాజులు పెట్టి ఈ బండికి అయితే మనం అయితే టోటల్గా ఒక రథం లెక్క తయారు చేస్తాం అన్నట్టు. మామ ఇగో జాజులు పెడుతున్నా. ఇక మనం ఈ వ్లాగ్ తీసుకుంటే సరిపోతున్నాను, నేనైతే పని చేయట్లేదు, ఇక అయిపోయినట్టు అయిపోతుంది. ఈ వ్లాగ్స్ అని ఎందుకు తీస్తున్నా మేము ఒకవేళ ఒక తరానికి మేము చూపించుకోవడానికి అన్నట్టు ఉంటుంది కదా అన్నట్టు మేమైతే ఈ వ్లాగ్స్ అయితే తీస్తున్నాం. ఒకవేళ రాను రాని ఒక ఇది అంతరించి పోయినాక కూడా మన యూట్యూబ్లోనే అయితే ఉంటుంది కదా.
అంతరించిపోకుండా మన సంస్కృతిని కాపాడడం. సంక్రాంతి పండుగకు మన ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేయడం ఏమనగా, అంబేద్కర్ యూత్ తరపున అందరం ఐకమత్యంగా ఉండి పండుగను ఘనంగా జరుపుకుంటూ, మరియు బండిని కూడా మంచిగా చాలా చక్కగా అందరం నా ఇంట్లో పండుగలాగా అందరం పూజిస్తున్నాం. Happy Sankranti.
Happy Pongal.
Happy Pongal.
ప్రతిసారి మేము ఇలాగనే చేస్తాము. తెల్ల నామాలు మధ్యలో ఎర్ర బొట్టు ఉంటుంది కదా. ఇట్లా ఇప్పుడు ఉంది కదా, ఇలా ఎర్ర బొట్టు ఒకటి ఇట్లా పెట్టాం అనుకో, లాస్ట్ బొట్లు కుంకుమలు అయితే మళ్ళా పెట్టడం అయితే ఇగో రెడీ చేస్తున్నాం. పోయిరా, బండి మొత్తం పోయాలి కదా.
మళ్ళీ బొట్టు పెట్టినీకి కావాలి.
అంటే ఇంటింటికి పోయి ఏంటంటే వసూలు చేసుకొని రావడం అన్నట్టు, పైసలు కానీ బియ్యం కానీ ఇంకేమేమి ఉంటాయి అవన్నీ చెప్పు.
ఇక అంతే, ఇంకేమున్నది?
దేవునికి సంభావన రా, దేవునికి సంభావన అందరి దగ్గర నుంచి తీసుకొని అందరికి ఏమన్నా అందరి కుల వృత్తులకి ఆడ దేవుని దగ్గర పెడతారు, అక్కడ నుంచి అందరు తీసుకుంటారు. అది.
అదే తెలియని వాళ్ళకి చెప్పాలి, నా సొంటోళ్ళు.
అదే అందుకే నీకు.
మీ అందరి కోసం ఒక బొట్టు.
Hi friends. Hi friends.
మీరు ఉన్నదంతా ఈయన వాడకూడదు.
కావాలరా?
నేను వ్లాగ్లో చూడలేరా రా? తమిళనాడు పోయినప్పుడు.
పోకురు ఇట్లకెళ్ళి, అటకెళ్ళి వరి.
ఓం నమః శివాయ.
గిట్రారా.
ఏ, పోతది. వీళ్ళు ఏం లేదు.
అన్న.
ఆ శారీస్ కట్టేసి అయితే ఇక మిగతా వర్క్ అంతా అయిపోయినట్టే.
అరే, నిజంగా మనం శారీ కట్టుకుందాం.
అంటావా? ఓ, ఇంటికా నుంచి ఇందాకే శారీస్ పట్టుకొని వచ్చిన. పట్టుకో, పైన పట్టుకో, పట్టుకో అటనే. నీది కొంచెం.
చెప్పినప్పుడు వినాలిరా.
జస్ట్ ఇప్పుడే తిని ఇళ్ళకాడికి పోతున్నాము. Hello.
Hi friends.
Naresh అన్న కూతురు. ఇంకోసేపట్లో అయితే మేబీ స్టార్ట్ అవుతుండొచ్చు, ఎందుకంటే ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. మేము ఆల్మోస్ట్ ఇప్పుడు టైం వచ్చేసి 3 అవుతుంది. ఈ టైం వరకు యాక్చువల్లీ రెడీ కావాలి అంటే ఊరి వాళ్ళు చెప్పారు కదా 3 ఓ క్లాక్కే స్టార్ట్ కావాలని జాటింపు అయితే వేసారు. కానీ ఎందుకంటే ఇప్పుడు ఎడ్లను కొమ్ములకు ఆయిల్ పెట్టడం కానీ గజ్జెలు కట్టిన తర్వాత ఎడ్లు ఆగవన్నట్టు. అందుకనే బండ్లు కట్టే మూమెంట్లోనే ఎడ్లనైతే గజ్జెలు కట్టడం కానీ గాతలు అవన్నీ సంథింగ్ ఉంటాయి కదా, ఇప్పుడు చూపిస్తాం మీకు వ్లాగ్లో. బండి కట్టే మూమెంట్లోనే అవన్నీ కట్టాలి, లేకపోతే ఇబ్బంది పెడతాయి ఎడ్లు. ఇక్కడనే ఉన్నాయి. ఇక్కడ అయితే నరేష్ అన్న అప్పుడే కడిగేసిండట, గజ్జెలు గిట్లా కట్టాలన్నట్టు. అందుకనే కొంచెం అవి ఇబ్బంది పెడతాయి ఎడ్లని, ఇక కొంచెం బెదిరితాయి అన్నట్టు ఈ గజ్జెలు కట్టినప్పుడు. కట్టని చేయరా?
చూడండి ఫ్రెండ్స్, ఎంత కష్టపడుతుంది మన సందీప్ గాడు.
ఇలా ఆయిల్ పెడతాం, ఎందుకంటే ఇది అనేది కొంచెం షైనింగ్ అనిపిస్తుంది. ఆచారం, సారీ, సాంప్రదాయం, ఆచారం.
రెండు మూడు రకాలు తెపు. అరే బాన్ పోయిరా పోరా.
Say to hi.
Bye.
ఓ నమస్తేనా? ఇట్లా.
ఇట్లా అను. అటు చూడు, డాడీని చూడు, డాడీని చూడు. ఏ డాడీ, ఇట్లా ఇట్లా అమ్మ ఇట్లా.
మళ్ళా రాపి, మళ్ళా రాపి.
ఏ మళ్ళా రా, ఇట్లా రా. రా, ఇట్లా రా. ఇట్లా అటు. అను అను అను, ఇట్లా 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 ఇట్లా.
పప్పి డాడీ, పప్పి. అయ్యో.
ఆడద్దు అన్నద్దు ఇట్లా.
పప్పి.
ఏ పప్పి, ఇట్లా పప్పి.
అన్న బండి అన్న వచ్చింది పో బండి. మా వాడు ఎడ్లకు చాలా రోజుల తర్వాత కొడుతుండు రంగులు, చేతి గుర్తులు.
రింగులు. అరే నీళ్ళు వ్యాపారం జరండి.
తీసుకో ఏమన్నది?
దూరంకి వెళ్ళి
భయపడియకరా.
దూరంకి వెళ్ళి దాన్ని.
వానకాలం నీకే.
అవు తప్పుడు అదే.
For watching. మరొక వీడియోలో కలుసుకుందాం. అంతవరకు టేక్ కేర్, బాయ్ ఫ్రెండ్స్. కొంచెం వీడియోస్ అనేటివి కొంచెం లేట్ అవుతున్నాయి, ఏమనుకోకండి ఫ్రెండ్స్. సాయశక్తుల ప్రయత్నిస్తున్నాను నేను కొంచెం తొందర రావడానికి వీడియోస్ అయితే, బట్ ఏమనుకోకండి. సరే, మరొక వీడియోలో కలుసుకుందాం. అంతవరకు టేక్ కేర్, బాయ్ ఫ్రెండ్స్.